Hi hello welcome to our channel EnlightenAmulya this is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కరెంట్ అఫైర్స్ ఎన్ని రోజులు చదవాలి, అంటే ఆన్లైన్ ఎగ్జామ్లో ఉన్నప్పుడు ఎంతవరకు చదవాలి, ఆఫ్లైన్ ఉన్నప్పుడు ఎన్ని రోజులు చదవాలి అనే విషయం గురించి అయితే డిస్కస్ చేద్దాం. మామూలుగా ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఉంటే ఎగ్జామ్ కన్నా ఒక సిక్స్ మంత్స్ బిఫోర్ ఇంకా ట్వెల్వ్ మంత్స్ వన్ ఇయర్ వరకు కరెంట్ అఫైర్స్ చదవండి అని చాలామంది సజెస్ట్ చేస్తారు. అంటే వన్ ఇయర్ వరకు టార్గెట్ పెట్టుకుని అయితే చాలామంది చదువుతారు. కానీ రీసెంట్గా జరిగినటువంటి ఎగ్జామ్స్ని అబ్జర్వ్ చేసినట్టయితే చాలా వరకు వన్ ఇయర్ అనే కాదు, వన్ ఇయర్ రావచ్చు, వన్ ఇయర్కి బిఫోర్ కూడా రావచ్చు. మొన్న మేము రాసినటువంటి గురుకుల ఎగ్జామ్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎగ్జామ్ రాస్తే twenty two two thousand twenty one questions కూడా రావడం జరిగింది. కొన్ని కొన్ని ఇప్పుడు ఒలింపిక్స్కి సంబంధించినవి ఉంటాయి, ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తాయి కాబట్టి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫర్ ఎగ్జాంపుల్ జరిగినాయి అనుకుంటే four years back two thousand twenty current affairs కూడా మనం చదువుకోవాలని చదువుకోవాల్సి ఉంటుంది. కొన్ని సమ్మిట్స్ అనేవి ఇయర్లీ వన్స్ జరుగుతాయి, కొన్ని ఏమో టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతాయి, కొన్ని ఫోర్ ఇయర్స్కి, కొన్ని ఫైవ్ ఇయర్స్కి. అట్లా ఉన్నప్పుడు అంటే అటొక రెండు రెండు స్టెప్స్ ఇటొక రెండు స్టెప్స్ అట్లా చదువుకోవాలి. కొన్నింటికి వెన్యూస్ అనేవి ముందే ఫిక్స్ చేయబడతాయి. సో అవి కూడా ఫ్యూచర్లో వచ్చే కరెంట్ అఫైర్స్ కూడా అడగడానికి స్కోప్ ఉంటుంది. దీంతో పాటు కొన్ని ఏమంటారు థీమ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క స్పెషల్ డేకి ఒక్కొక్క స్పెషల్ థీమ్ ఉంటుంది, అది ముందే డిజైన్ చేయబడుతుంది ఆ థీమ్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఒక డేని తీసుకుంటే ఇప్పుడు మార్చ్లో ఉన్నాం కదా, March twenty first, twenty second, twenty third ఈ మూడు స్పెషల్ డేస్. అవును, ట్వంటీ వన్లో అటవీ దినోత్సవం అని, ట్వంటీ సెకండ్ వాటర్ డే అంటే నీటి దినోత్సవం, ట్వంటీ త్రీ వాతావరణ దినోత్సవం మెట్రలాజికల్ డే, ఇట్లా మూడు ఉంటాయి కదా వాతావరణ దినోత్సవం. సో వీటి యొక్క థీమ్స్ అనేవి ముందే డిసైడ్ చేయబడి ఉంటాయి. ఒకవేళ మనకి ఎగ్జామ్ ఫిబ్రవరిలో ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్కి సంబంధించి వరల్డ్ వాటర్ డే యొక్క థీమ్ ఏంటి, ఇట్లా ముందే క్వశ్చన్స్ అడగచ్చు. లేదంటే లాస్ట్ ఇయర్ థీమ్ ఏంటి ఇట్లా అడుగుతాడు. కాబట్టి మనం ఇన్ని ఇయర్స్కి ఖచ్చితంగా వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ చదువుకోవాలి, సిక్స్ ఇయర్స్ చదువు సిక్స్ మంత్సే చదువుకోవాలని లేదు. దీంతోపాటు ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామ్కి వచ్చినప్పుడు వాళ్ళు పేపర్ దానికన్నా కొంచెం ముందే ప్రిపేర్ చేస్తారు కదా. ఆఫ్లైన్ అయితే ముందే ఎగ్జామ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక వన్ మంత్ ముందే ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ తయారు చేసి నాలుగు సెట్స్ చేస్తారు, అందులో నుండి ఒకటి తీయడం, మళ్ళీ వాటిని ప్రింటింగ్ ఇవ్వడం, పోస్ట్లో పంపివ్వడం, సో ఇదంతా ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ కన్నా ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ ముందే ఎగ్జామ్ పేపర్ తయారు చేయబడుతుంది. కాబట్టి ఎగ్జామ్ ఉన్న డేట్ కన్నా ముందు ఒక ట్వంటీ డేస్ చదవకపోయినా పర్వాలేదు, కానీ ఆన్లైన్ ఎగ్జామ్లో అయితే ఎగ్జామ్ వరకు కూడా చదువుకుంటేనే బెటర్. ఇంకా దీంతో పాటు నేను ఇంకొక విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, మీరు ఏ ఎగ్జామ్ చదివినా కూడా ముందు కరెంట్ అఫైర్స్ చదవకుండా మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ ముందే చదివి పెట్టుకోండి. ఎందుకంటే అవన్నీ స్టాటిక్ ఉంటాయి, ఒక కరెంట్ అఫైర్స్ మాత్రమే చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఎగ్జామ్ ఉంటే ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ కరెంట్ అఫైర్స్ అన్నీ ఒకేసారి చదువుకోండి. అంటే డైలీ పేపర్ ఫాలో అవ్వండి, అంతేగాని నేను నోట్స్ రాసుకుంటా డైలీ వన్ అవర్ కరెంట్ అఫైర్స్కి కేటాయిస్తా అని నువ్వు మీరు రోజు రోజు నోట్స్ రాసుకుంటే day one day two day three ఇట్లా రాసుకుంటే ఒక సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ రాసుకున్నా కూడా మీకు మినిమం షార్ట్ నోట్సే ఒక బుక్ తయారవుతుంది. సో మీకు ఎగ్జామ్ ముందు ఆ రివిజన్ చేయడానికి టైం ఉండదు. రివిజన్ చేయకుండా కరెంట్ అఫైర్స్ ఒకసారి చదివి వదిలిపెడితే గుర్తుండవు. ఎందుకంటే ఒక టాపిక్ వచ్చిందనుకో, పలానా ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది అన్నప్పుడు మనకు అన్ని స్టేట్స్, క్యాపిటల్స్ కానీ ఇంకా దేశాలు, కంట్రీస్ అన్నీ స్ట్రైక్ అవుతాయి. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఇన్సిడెంట్ జరుగుతుంది కాబట్టి మనం అన్ని రకాల ఇన్సిడెంట్లు చదువుతాం, ప్లస్ అన్ని దేశాలు చదువుతాం. సో అన్ని రిలేటెడ్ ఉన్న ఆప్షన్స్ అన్నీ ఒకే దగ్గర ఇచ్చేసరికి మనం కన్ఫ్యూజ్ అవుతాం. అంటే కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు వితౌట్ రివిజన్ వెళ్ళినప్పుడు మనం ప్రాపర్గా అటెంప్ట్ చేయలేకపోవచ్చు. సో దానివల్ల ఏమవుతుందంటే చదివి కూడా అంత టైం కరెంట్ అఫైర్స్ మీద ఇన్వెస్ట్ చేసి కూడా మనం అనుకున్న మార్కులు పొందలేకపోవచ్చు. సో అక్కడ ఏమవుతుంది, మనం దానికోసం ఇన్వెస్ట్ చేసిన టైం అంతా వేస్ట్ అయిపోతుంది. సో అదే ఇన్వెస్ట్ చేయాల్సిన కరెంట్ అఫైర్స్ మీద నువ్వు ఎంతైతే టైంని పెట్టి చదువుతున్న టైంని కనుక రిమైనింగ్ సబ్జెక్ట్ మీద పెట్టి చదివితే డెఫినెట్గా కరెంట్ అఫైర్స్ ద్వారా స్కోర్ చేయాలనుకున్న సబ్జెక్ట్ ద్వారా మనం స్కోర్ చేసుకోవచ్చు. సో దాని మీద ఎక్కువ టైం కేటాయించకుండా రిమైనింగ్ అన్ని సబ్జెక్ట్ మీద ఈక్వల్గా టైం స్పెండ్ చేసి అన్ని సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకుని మంచిగా ఎగ్జామ్ని అయితే అటెంప్ట్ చేయండి. ఫైనల్గా చెప్పదలుచుకున్నది ఏంటి అంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మార్చ్ ఏప్రిల్ ఫస్ట్కి ఎగ్జామ్ ఉందనుకుంటే మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు వీలైతే మార్చ్ ఫస్ట్ వరకు వీలైతే మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు కరెంట్ అఫైర్స్ చదువుకోండి. అదే ఆన్లైన్ ఎగ్జామ్ అయితే మార్చి థర్టీ వరకు చదివినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఎందుకంటే మార్చి థర్టీ రోజు జరిగే ఇన్సిడెంట్ కూడా కొన్ని ముందే ఫిక్స్ అయి ఉంటే డైరెక్ట్ ఆన్లైన్లో మనకి క్వశ్చన్ ఇవ్వచ్చు. సో ఇన్ని పాసిబిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటూ చదవండి. నేను పర్సనల్గా మీకు నిజంగా ఎవరైతే నన్ను నిజంగా ఛానల్ ఫాలో అవుతున్నారో మీ వెల్ విషర్ అండ్ ఫా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ కరెంట్ అఫైర్స్ మీద పెట్టేటువంటి ఈ టైంని మీ సబ్జెక్ట్ని పెంచుకోవడానికి పెట్టండి. డెఫినెట్గా మీరు సక్సెస్ అవుతారు, నేను మీకు గ్యారంటీ ఇస్తా. అంటే మొత్తానికి కరెంట్ అఫైర్స్ వదిలేయండి అని నేను చెప్పట్లేదు. అంటే మనం చదవడం ముఖ్యం కాదు, ఎంత స్మార్ట్ వర్క్ చేసినాం అనేది ముఖ్యం. ఎన్ని గంటలు చదివినామని కాదు, ఎంత స్కోర్ చేసినామని ముఖ్యం, అవునా? సో మీరు కరెంట్ అఫైర్స్ను డే అంతా చదివినప్పటికీ కరెంట్ అఫైర్సే కాదు, ఇప్పుడు మనం జీఎస్ తీసుకుంటే వన్ ఫిఫ్టీ మార్క్స్లో కరెంట్ అఫైర్స్ యొక్క వెయిటేజ్ ఎంత ఉంటుంది, దాదాపుగా థర్టీ టు ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి, అవునా? ఆ ఫార్టీ క్వశ్చన్స్ కూడా కొన్ని సబ్జెక్ట్ రిలేటెడ్ ఉంటాయి. దాంతోపాటు ఈ మిగిలిన సబ్జెక్టులు అన్నీ చదివితేనే మనం హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేయగలుగుతాం. ఒక్క కరెంట్ అఫైర్సే డైలీ నాలుగైదు గంటలు చదివి మిగిలిన వాటికి ఆ వెయిటేజ్కి తగిన టైం మిగిలిన సబ్జెక్ట్కి మనం ఇవ్వకపోతే నిజంగానే మనం స్కోర్ అనేది చాలా చాలా తక్కువగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఫార్టీ మార్క్స్ కోసం డైలీ ఒక two three hours time spend చేసి సిక్స్ మంత్స్ చదివినా కూడా రివిజ ఒకటి రివిజన్ కాకపోతే మీరు డ్యామ్ షూర్ క్వశ్చన్ అటెంప్ట్ చేయలేరు.
అవునా? సో కన్ఫ్యూజ్ అయితే పోరు. అంటే ఫార్టీలో మీకు కరెంట్ అఫైర్స్ ఆరు నెలల టైం పెట్టి చదివితే ఒక థర్టీ వరకు స్కోర్ చేస్తారా? ఒకసారి ఆలోచించుకోండి. సరే థర్టీ వచ్చినాయి అనుకుందాం. నేను అసలు ఏం చదవకుండా వెళ్ళిన, ఫార్టీ క్వశ్చన్స్కి వెళ్ళిన, మనకి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జామ్లో మన స్టేట్ గవర్నమెంట్లో గురుకులకి తప్ప ఇంకా ఏ ఎగ్జామ్కి అయితే నెగిటివ్ లేదు. కానీ group one, group one, group two, group three ఏదైనా తీసుకోండి, గ్రూప్ ఫోర్ జిఎస్లో క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు నేను ఏం చేస్తా, కరెంట్ అఫైర్స్ తప్ప మిగిలిన టాపిక్స్ అన్నీ చదువుకొని వెళ్ళిన, అవన్నీ బాగానే చేసిన. కరెంట్ అఫైర్స్ నాకు రాదు, అయినప్పటికీ ఫార్టీకి ఫార్టీ అటెంప్ట్ చేస్తేనా చేయనా? చేస్తా. కొన్ని కొన్ని గెస్ చేసి పెడితే కరెక్ట్ అవుతాయి, కొన్ని కొన్ని మనం చదివినా తప్పు చేస్తాం. అంటే మొత్తానికి ఫార్టీలో జీరో మార్క్స్ అయితే రావు కదా, నాకు కూడా ఒక టెన్ ఫిఫ్టీనో వస్తాయి. సో అప్పుడు మీకు మాకు మధ్య వేరియేషన్ ఎంత ఉంది, ఒక టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ ఉంటుంది. సో ఆ టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ కోసం నేను ఎంత టైం వేస్ట్ చేసినా, మీరు మీకు మాకున్న ఆ టెన్ ఆ టెన్ ఫిఫ్టీన్ మార్క్స్ దగ్గర నేను రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ గ్యాదర్ చేసి చదివి మీకన్నా ఎంత స్కోర్ ముందుకు వెళ్ళినా మళ్ళీ ఆటోమేటిక్గా మీ స్కోర్ కన్నా నా స్కోర్ ఎక్కువ ఉంటుంది. అవునా? అందుకే అన్ని సబ్జెక్టులకి వెయిటేజ్ ప్రకారం మంచిగా చదువుకోండి. ఎవరు జిఎస్లో ఈ టాపిక్ చదవకుండా వెళ్ళినా ఆ టాపిక్ చదవకుండా వెళ్ళినా అనొద్దు. అంటే సబ్జెక్ట్ వదిలేయద్దు, బట్ సబ్జెక్ట్లో ఏదైనా డిఫికల్టీ టాపిక్ వచ్చినప్పుడు వదిలేయండి, తప్పులేదు. కానీ మొత్తానికి ఇప్పుడు మనకు పదిహేను పద్నాలుగు అంశాలు ఉన్నాయనుకోండి, కరెంట్ అఫైర్స్ అని, disaster management, environmental studies, general studies, అదే general science, polity, history, economy, culture, Telangana history, ఇట్లా ఇవన్నీ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు, అర్థమెటిక్స్, రీజనింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు అన్నింటిని వదిలేయొద్దు, అన్నిటి మీద అవగాహన ఉండాలి. అందులో ఏదైనా హార్డ్ టాపిక్ ఉంటే మాత్రం మనం వదిలేసుకున్నా తప్పులేదు. సో అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ చదువుకోండి. ఆల్ the best అండి. ఖచ్చితంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి, ఎవరు గివ్ అప్ ఇవ్వద్దు. విజయం వచ్చే వరకు కష్టపడుతూనే ఉండండి. అందరికీ all the best. And thank you for watching this video. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.
Thank you.